ఈ కొండ పగల నుండి ఆడ గుడి కట్టుకుంటుంది.
మన తల్ల వస్తుంది తెల్లదే కొట్టు.
ఏయ్ రారా, ఏం నిలబడిపోయినావా?
ఇక్కడ పైన ఒక దర్గా అయితే ఉందని వచ్చాము. ఆ పైన ఉన్న దర్గా దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. దర్గా దగ్గరికి వెళ్ళే దారిని అయితే ఇప్పుడు చూపిస్తాను రండి.
चलता है बस हम डालते हैं कपड़े पर चलता है। गाड़ी हमें क्या रखना ना को कोते हमारे लेके चलाते
क्या है ఇది బాట్నా
कई छड़ल पानी की
ఇప్పుడు ఈ మెట్ల పై నుంచి ఎక్కి వెళ్ళాలి దర్గా దగ్గరికి.
అంతే.
మేము మొత్తం నలుగురు వచ్చాం. ఒక ఆయన ఆడ కూర్చొని ఉన్నాడు.
ఓ యూట్యూబర్ छांकू बाया होना udayagiri को गया
అప్పుడే అలిసిపోయి కూర్చున్నాడు ఆయన.
నవ్వకనే బతుంది subscriber.
Hi friends, welcome to my channel. ఇప్పుడు మనమైతే నెల్లూరు జిల్లా udayagiriలో ఉన్నాం. అయితే మనం udayagiriకి వెళ్ళి ఫస్ట్ అయితే మనం udayagiriలోని పురాతన రంగనాయకుల స్వామి గుడిని అయితే మనం దర్శించుకున్నాం. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాం. మీరు చూడకుంటే ఒకసారి అయితే చూడండి. ఇక ఆ ఆలయ దర్శనం చూసుకున్న తర్వాత మేమైతే అక్కడి నుంచి దుర్గం రోడ్డునైతే వెళ్ళాము. దుర్గం రోడ్డున కోటకు వెళ్ళే దారి ఉంది. ఆ దారిన మేమైతే వెళ్ళాము. ఇక ఆ దారిన మనం కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్డులో నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అది పైన కొండ కనిపిస్తుంది కదా ముందు. ఆ కొండ పైన అయితే అప్పట్లో కోటలు, మసీదు అన్నీ అయితే ఉన్నాయి. అయితే మనమైతే ఇప్పటి వరకు అయితే కోట పైకి వెళ్ళలేదు. ప్రస్తుతం మనం కింద ఈ కొండ కింద అయితే ఒక దర్గా అయితే ఉంది. ఆ దర్గా దగ్గరికి అయితే ఇవాళ అయితే మనం వెళ్తున్నాం. ఆ కోట కింద కూడా మనం కోట పైకి కూడా ఒకరోజు అయితే మనం వెళ్తాం. ఆ వీడియోని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇవాళకి అయితే మనం ఆ కొండ కింద ఉండే దర్గా దగ్గరికి అయితే వెళ్ళాలనేది వచ్చాము. చూద్దాం ఆ దర్గా ఏంటి, ఎలా ఉంది, అసలు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక మనమైతే ఈ దర్గా దారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనమైతే ఈ మెట్ల మార్గాన అయితే నడిచి వెళ్ళాలి.
మొత్తం మేము నలుగురం అయితే వచ్చాము. మా ఫ్రెండ్స్ మొత్తం మేము నలుగురం వచ్చాము. ఇక ఈ మెట్ల మార్గాన అయితే మేము దర్గా దగ్గరకైతే నడిచి అయితే బయలుదేరాము. అయితే మెట్లు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే బాగా కష్టంగా ఉంది. ఎక్కే కొందు అలసట అయితే వస్తుంది. కొద్ది దూరం వెళ్ళగానే అయితే అలిసిపోయాము. ఇక నిదానంగా అలా అలా ఎక్కుతూ అయితే మనం వెళ్ళాలనుకున్న దర్గా దగ్గరకైతే వచ్చేసాము. అసలు ఈ దర్గా ఎవరి దర్గా ఏంటి అనేది కూడా ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఈ దర్గా దగ్గరకైతే వచ్చేసాం మనం. ఇదే మనం చూడాలనుకున్న దర్గా. ఇక్కడ దర్గా దగ్గర రాగానే ఒక కుక్క అయితే అక్కడ దర్గా పక్కనే అయితే కూర్చొని అయితే ఉంది. మరి దర్గాకి కుక్క కాపలా ఏంటో మనకైతే అర్థం కాలేదు. ఇక ఈ దర్గా హజరత్ అబ్దుల్ ఖాదర్ షావలి దర్గా అని అయితే అక్కడ పేరు అయితే రాసింది. ఇది దర్గా లోపల అయితే రెండు సమాధులు ఉన్నాయి. అబ్దుల్ ఖాదర్ షా మరియు ఆయన భార్య అలాగుంది. ఇద్దరు సమాధులు అయితే ఇక్కడ ఈ దర్గా లోపల అయితే ఉన్నాయి. అలాగే ఈ దర్గా లోపల ఒక చెట్టు కూడా ఉంది. ఇది ఊటి చెట్టు లాగా ఉంది. ఊటి చెట్టు లాగా ఉంది. దీని కాయలు కూడా అన్నీ ఇక్కడ దర్గా లోపల అయితే పడింది. ఈ దర్గా చుట్టూ వైపులా అయితే అంత అడవి. మనం చుట్టూ చూసుకుంటే అంత అడవి తప్పితే మనకి ఇక్కడ ఏమీ కనిపించదు. ఇక్కడ ఇప్పుడైతే మనం వెళ్ళే సమయంలో ఎవరు అయితే లేరు దర్గా దగ్గర. ఎందుకంటే ఇక్కడ ఏడాదిలో ఒకసారి ఇక్కడ గంధ మహోత్సవం అయితే చేస్తారంట. ఆ గంధ మహోత్సవం అప్పుడే భక్తులు అంతా ఇక్కడికి వచ్చి ఈ దర్గాలో ప్రార్థనలు అన్నీ చేస్తారని అయితే స్థానికులు మనకి చెప్పిన విషయం. అయితే ప్రస్తుతం మనం వెళ్ళినప్పుడు ఎలాంటి కార్యక్రమాలు ఏం లేవు కాబట్టి ఇలా ఖాళీగా అయితే ఉంది. సరే కదా, మనం చూద్దాము అసలు దర్గా ఏంటి ఎలా ఉంటుందని చూద్దాము అని వచ్చాం కాబట్టి మనం దర్గానైతే చూసేసాము. ఇది ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.